Hello everyone, welcome back to our channel Bujjamma Kathalu. ఈరోజు కథలోకి వెళ్ళిపోదామా మరి? కాఫీ కాఫీ అంటూ నా మానాన నేను అరుస్తూనే ఉన్నాను. మీరేమో ఏమీ పట్టనట్లు పొద్దున్నే ఆ పేపర్ ముందు వేసుకొని కూర్చుంటారు. భర్త మీద చిరుకోపం ప్రదర్శిస్తూ కాఫీ కప్పును అందించింది వరలక్ష్మి. ఇంటి ముందున్న లాన్లో కూర్చొని స్వచ్ఛమైన ఉదయపు గాలులు పీలుస్తూ ప్రశాంతంగా న్యూస్ పేపర్ తిరిగేస్తున్న వెంకట్రావు భార్య మాట వినపడంగానే చదువుతున్న పేపర్ పక్కన పెట్టి భార్య అందించిన కాఫీ కప్పును అందుకుంటూ, వినబడలేదు, వినబడితే లేచి రాకుండా ఉంటానా, అంత కోపం ఎందుకు భార్యను అనునయించాడు. ఉదయాన్నే పచ్చని చెట్ల మధ్య కూర్చొని వాటి నుండి వెలువడే స్వచ్ఛమైన గాలిని పీలుస్తూ వేడివేడిగా భార్య చేతి ఫిల్టర్ కాఫీ తాగుతూ న్యూస్ పేపర్ తిరగేస్తూ ఉంటే ఆ ఆనందమే వేరు. అది అనుభవించే వాళ్ళకు మాత్రమే తెలుస్తుంది. వెంకట్రావు ఆ విషయంలో అదృష్టవంతుడనే చెప్పాలి. రిటైర్ అయిన దగ్గర నుంచి తన ఇంటి చుట్టూ మొక్కలు పెంచడానికి వ్యాపకంగా పెట్టుకున్నాడు. ఇల్లు చిన్నదైనా ఇంటి ముందు లాన్, ఇంటి చుట్టూ మొక్కలు, ఇంటి మీద సన్నజాజి పందిరి పెంచడంతో వెంకట్రావు ఇల్లు చూడముచ్చటగా ఉంటుంది. పొదరిల్లులాగా తాను పెంచిన మొక్కలను చంటి బిడ్డల్లా చూసుకుంటాడు వెంకట్రావు. రోజు ఉదయాన్నే వాటితో పాటు ఒక గంట గడిపి వాటి యోగక్షేమాలు చూసి తర్వాతే ఏ పనునైనా మొదలు పెడతాడు. త్వరగా తాగండి, మరీ చిన్నపిల్లల్లా తాగుతున్నారు, అవతల నాకు వంటగదిలో పని ఉంది అంటూ నింపాదిగా కాఫీ తాగుతున్న వెంకట్రావును కసురుకుంది వరలక్ష్మి. రాత్రి నువ్వు నిద్రపోయిన తర్వాత అబ్బాయి ఫోన్ చేశాడు. కాఫీ తాగడం పూర్తవడంతో కప్పు భార్యకు అందిస్తూ చెప్పాడు వెంకట్రావు. కొడుకు మాట రావటంతో అప్పటిదాకా చిటపటలాడిన వరలక్ష్మి ముఖంలో ఆనందం వెల్లివిరిసింది. ఎంతైనా కన్న ప్రేమ కదా. భర్త పక్కనే కూర్చుంటూ ఏమంటున్నాడు, కోడలు కూడా మాట్లాడిందా, మనవళ్ళు ఏం చేస్తున్నారంట అంటూ ప్రశ్నల వర్షం కురిపించింది. పిల్లలిద్దరూ ఎదిగి వస్తున్నారు కదా, అక్కడి వాతావరణం చూస్తుంటే భయమేస్తుందంట. హై స్కూల్ పిల్లలకు కూడా విచ్చలవిడిగా డ్రగ్స్ వాడుతున్నారంట. అక్కడే గనక పిల్లల్ని చదివిస్తే పిల్లలు చెడిపోవడానికి ఎక్కువ అవకాశం ఉందంట. అందుకని అబ్బాయి కోడలు పిల్లలందరూ అమెరికా వదిలి కుటుంబంతో సహా ఇక్కడకు వచ్చేయాలని అనుకుంటున్నారు. మరి అబ్బాయి ఉద్యోగం? మరో సందేహం లేవనెత్తింది వరలక్ష్మి. వాళ్ళ కంపెనీ బ్రాంచ్ ఇక్కడ కూడా ఉందంట. ఇక్కడికి ట్రాన్స్ఫర్ చెయ్యమని రెండు నెలల ముందే అడిగితే వాళ్ళు సరే అన్నారంట.
ఉద్యోగానికి ఏమి డోకా లేదు అన్నట్లు వివరంగా చెప్పాడు వెంకట్రావు. పోనీలేండి, ఇంకనన్నా ఆనంద అందరం కలిసి సంతోషంగా ఉండొచ్చు. భగవంతుడు ఇన్నాళ్లకు నా ప్రార్థన ఆలకించాడు అంది గుండె నిండా సంతోషంతో వరలక్ష్మి. ఒక నాలుగు రోజులు గడిచాక ఉదయాన్నే వెంకట్రావు బయటికి వెళ్ళడానికి బయలుదేరుతుండగా, ఎక్కడికండి ఇంత పొద్దున్నే బయలుదేరారు అంటూ కాఫీ కప్పుతో ఎదురు వచ్చింది వరలక్ష్మి. చెప్పాలా వద్దా అని ఒక్క క్షణం సంశయించి ఎప్పుడో చెప్తే బదులు ఇప్పుడే చెప్తే మంచిదని నిర్ణయించుకున్న వాడిలా, అబ్బాయి వాళ్ళ ఆఫీస్ దగ్గర ఇల్లు వెతకడానికి వెళ్తున్నాను. ఇళ్ళ బ్రోకర్కి చెప్తే ఈరోజు రమ్మన్నాడు. ఎండపడక ముందే వెళ్ళి వద్దామని బయలుదేరాను అని తన పొద్దున్నే బయటికి వెళ్ళే విషయం భార్యకు చెప్పాడు వెంకట్రావు. అదేమిటండి, అబ్బాయికి ఇల్లు వెతకడం ఏమిటి? వాడికంత కర్మ ఏం వచ్చింది? ఈ ఇల్లు వాడిది కాదా? వాడు ఇండియాకి వస్తున్నాడంటే ఎంతో సంబరపడిపోయాను. ఒకే ఇంట్లో అందరం కలిసి హాయిగా గడపొచ్చని. కానీ ఇప్పుడు ఇదేమిటి? ఒకే ఊళ్ళో ఉంటూ వేరుగా కాపురం పెడితే చూసేవాళ్ళు ఏమనుకుంటారు? ఇప్పుడు వాడికి వేరు కాపురం పెట్టాల్సిన అవసరం ఏమొచ్చింది అంటూ వరలక్ష్మి కన్నీళ్ల పర్వంతం అయింది. వరలక్ష్మిని చూస్తే వెంకట్రావుకి జాలి వేసింది. మన ఇల్లు చాలా చిన్నది, మన ఇద్దరికి అంతంత మాత్రంగా సరిపోతుంది. వాళ్ళు అమెరికాలో పదేళ్లకు పైగా ఉండి వస్తున్నారు. మన ఇల్లు నచ్చాలి కదా, వాళ్ళ అభిరుచులకు తగ్గట్టు మన ఇల్లు ఉండదు కదా. అది కాక వాడి ఆఫీస్కు మన ఇల్లుకు చాలా దూరం. అందుకని వాడి ఆఫీస్కు దగ్గరగా వాళ్ళ అభిరుచికి తగ్గట్టు బ్రోకర్ని ఇల్లు వెతకమన్నాను అన్నాను. భార్యకు నచ్చచెప్పే ప్రయత్నం చేశాడు వెంకట్రావు. ఎంత చిన్నదైనా ఎంత పాతదైనా ఇది వాడి సొంతిల్లండి. అంతగా చాలకపోతే మేడ మీద ఒక పోర్షన్ వేసి మనమే పైకి వెళ్ళి ఉందాం. ఇంక దూరం అంటారా? ఎంతమంది రోజు మైళ్ళకు మైళ్ళు ప్రయాణించి ఆఫీసులకి వెళ్ళడం లేదు. పైపెచ్చు వాడికి కారు కూడా ఉంది అంటూ భర్త చెప్పే కారణాలను సహేతుకంగా లేవ లేవని తేల్చేసింది వరలక్ష్మి. నువ్వు చెప్పేవన్నీ నిజమే, అయినా వాళ్ళు కోరుకున్న విధంగా మన ఇల్లు మనము ఉండం కదా. వాళ్ళకి నచ్చని చోటు వాళ్ళని ఉండనివ్వు. వాళ్ళని చూడాలనుకున్నప్పుడు ఎంతలోకి వెళ్ళి వస్తాం? కొడుకుకు వేరేగా ఉండాలని నిశ్చయించుకున్నాడు అని చెప్పకనే చెప్పాడు వెంకట్రావు. మీరు చెప్పే కారణాలు చూస్తుంటే అవన్నీ నిజం కావని నా మనసుకు అనిపిస్తుంది. వేరో ఏదో బలమైన కారణం ఉండే ఉంటుంది. నేనే వాడికి ఫోన్ చేసి అసలు విషయం కనుక్కుంటాను అంటూ కొడుక్కి ఫోన్ చేయడానికి సెల్ ఫోన్ చేతిలోకి తీసుకుంది.
ఫోన్ చేయబోతున్న భార్యను వారించి మనతో ఉండడం వాడి భార్యకి ఇష్టం లేదట అసలు విషయం చెప్పాడు వెంకట్రావు. ఆ మాటలు విన్న వరలక్ష్మి ఒక్కసారి సోఫాలో కూలబడి, ఎందుకు ఇష్టం లేదండి, మనం ఏం తప్పు చేశాం అడిగింది జాలిగా వెంకట్రావు వంక చూస్తూ. కొన్ని ప్రశ్నలకు సమాధానాలు ఉండవు. మా అమ్మా నాన్నలు ఏం తప్పు చేశారని ఆ రోజు నువ్వు నా చేత వేరు కాపురం పెట్టించావు? అలాగే ఈరోజు నీ కోడలు కూడా నీ కొడుకు చేత వేరే కాపురం పెట్టిస్తుంది. తరాలు మారినా మనుషులు మాత్రం మారడం లేదు అంటూ వరలక్ష్మి గతాన్ని గుర్తు చేశాడు. భర్త మాటకు వరలక్ష్మి నిశ్చేష్టురాలు అయింది. గతంలో తన ప్రవర్తన గుర్తొచ్చింది. ఏదో ఆలోచిస్తూ గతం తాలూకు జ్ఞాపకాల సుడిలోకి జారుకుంది. వెంకట్రావుకి సిటీ దగ్గరలో ఉన్న ఒక పల్లెటూరు. పేరుకి పల్లెటూరు అయినా సిటీకి దగ్గర ఉండడంతో స్వచ్ఛమైన పల్లెటూరు గాలులు సిటీ తాలూకు కాలుష్య వాయువులు మింగేశాయి. కేవలం గాలినే కాదు, ప్రజల మనసుల్ని కూడా కలుషితం చేసింది సిటీ వాతావరణం. సిటీకి దగ్గరగా ఉండడంతో రియల్ ఎస్టేట్ రాబందులు పచ్చని పొలాలపై వాలిపోయి పొలాలని ఫ్లాట్లుగా మార్చేశారు. వెంకట్రావు తండ్రి కూడా రెండెకరాల పచ్చటి నేల ఉంది. రియల్ ఎస్టేట్ దళారులు ప్ర ప్రలోభాలకు ఏమాత్రం లొంగిపోకుండా ఆ రెండెకరాల్లోనే వ్యవసాయం చేసుకుంటూ కుటుంబాన్ని గుట్టుగా సాగిస్తున్నాడు. వెంకట్రావు కూడా అదే ఊళ్ళో జిల్లా పరిషత్ పాఠశాలలో ఉపాధ్యాయుడిగా ఉద్యోగం రావడంతో ఉద్యోగం చేసుకుంటూ తండ్రికి వ్యవసాయంలో తోడుగా నిలబడడంతో ఏ కష్టాలు లేకుండా జీవన నౌక సాగిపోతుంది. వెంకట్రావుకు వరలక్ష్మితో పెళ్ళైన నాటి నుండి మొదలయ్యాయి కష్టాలు. వరలక్ష్మి కాస్తంత కలిగిన కుటుంబం నుంచి రావటం, పైపెచ్చు మొదటి నుండి సిటీ వాతావరణంలో పెరగడం, పెళ్ళైన తర్వాత అత్తగారింట్లోని పల్లెటూరి వాతావరణంలో ఇమడలేకపోయింది. చుట్టుపక్కల వాళ్ళు పొలాలను మంచి రేటుకు అమ్ముకొని ఆ డబ్బుతో సిటీలో మంచి బిల్డింగ్ కట్టుకొని మిగిలిన డబ్బులను బిజినెస్ చేసి కోట్లు సంపాదిస్తున్నారు అని రోజు భర్తని సతాయించేది వరలక్ష్మి. వాళ్ళకంటే ఏ ఉద్యోగం సద్యోగం లేదు కాబట్టి పొలాలు అమ్ముకొని సిటీకి పోతున్నారు. మనకేం కర్మ, మనకు ఆ భగవంతుడు మంచి ఉద్యోగం ఇచ్చాడు అని వెంకట్రావు భార్యకి ఎంత నచ్చజెప్పాలని చూసినా వినేది కాదు వరలక్ష్మి. తన తల్లిదండ్రులను బతికున్నంతకాలం పొలం అమ్మే ప్రసక్తే లేదని వెంకట్రావు భార్యకు తెగేసి చెప్పాడు. ఇంక ఎటూ పొలం అమ్మేటట్లు లేరని వెంకట్రావును సిటీకి ట్రాన్స్ఫర్ చేయించుకోమని మళ్ళీ ఒత్తిడి చేయడం మొదలుపెట్టింది. దానికి కూడా వెంకట్రావు ససేమీరా అనడంతో వరలక్ష్మి అలిగి పుట్టింటికి వెళ్ళిపోయింది. భార్యాభర్తల గొడవలు మొదటి నుంచి గమనిస్తున్న వెంకట్రావు తండ్రి కొడుకు కాపురం సరిదిద్దాలని, పోనీ కోడలు చెప్పినట్టే పట్నంలో కాపురం పెట్టరాదయ్యా, పట్నానికి మన ఊరు ఎంత దూరం అని మీరేమైనా మేమైనా క్షణాల్లో ఒకరి దగ్గరికి ఇంకొకరు చేరుకోవచ్చు అంటూ కొడుకుని వేరు కాపురం పెట్టించడానికి ఒప్పించాలని చూశాడు. వెంకట్రావు తల్లి కూడా భర్తకు వత్తాసు పలికింది. తల్లిదండ్రులిద్దరు నచ్చచెప్పడంతో వెంకట్రావు సిటీలో కాపురం పెట్టడానికి ఒప్పుకున్నాడు. కానీ తన ఉద్యోగానికి మాత్రం ట్రాన్స్ఫర్ చేయించుకోలేదు. సిటీలో కాపురం పెట్టి రోజు ఊరికి బస్సులో ఉద్యోగ నిమిత్తం వెళ్ళి రావటం మొదలుపెట్టాడు వెంకట్రావు. ఉద్యోగం వంకతో తల్లిదండ్రుల యోగక్షేమాలు ప్రతిరోజు ప్రత్యక్షంగా విచారించవచ్చని ఆ పని చేశాడు. వరలక్ష్మి కూడా సిటీలో కాపురం పెట్టడంతో ఏదో ఒక రకంగా తన కోరిక తీరిందని సరిపెట్టుకుంది. సిటీలో కాపురం పెట్టిన దగ్గర నుంచి ఇంటి ఖర్చులు అమాంతం పెరిగిపోయింది. దానికి కారణం కూడా కొంతవరకు వరలక్ష్మే. ఎదురింటి వాళ్ళు పిలిచారని, ఒకరోజు పక్కింటి వాళ్ళు తోడు రమ్మన్నారని, మరో రోజు ఇలా వారానికి నాలుగు రోజులు షాపింగుల పేరుతో పనికి వచ్చేవి పనికిరానివి ఎడాపెడా కొనేస్తూ ఇల్లంతా సామాన్లతో నింపడం మొదలుపెట్టింది. పల్లెల్లో ఉండగా ఏనాడు తండ్రిని వెంకట్రావు ఒక్క రూపాయి అడిగిన పాపాన పోలేదు. పైపెచ్చు ప్రతి నెల ఎంతో కొంత తండ్రికి సాయం చేస్తూ వచ్చేవాడు. కానీ సిటీకి వచ్చిన తర్వాత మూడు నెలల్లోనే వెంకట్రావు తండ్రిని డబ్బులు ఇవ్వమని అడగాల్సిన పరిస్థితికి చేరుకున్నాడు. అప్పటిగాని పల్లెటూరి విలువ, అత్తామామల విలువ అవసరం తెలిసి రాలేదు వరలక్ష్మికి. కొడుకు కాలేజీ చదువులకు వచ్చేదాకా తండ్రి సహాయంతో అప్పులు చేయకుండా ఏదోలా కుటుంబాన్ని నెట్టకొచ్చాడు వెంకట్రావు. కానీ కొడుకు అమెరికా వెళ్తానని తన కోరిక బయట పెట్టగానే ముందు తన ఆర్థిక పరిస్థితి దృష్ట్యా వద్దనుకున్న తల్లి కొడుకులు ఇద్దరూ గట్టిగా పట్టుపట్టడంతో చేసేది లేక ఒప్పుకున్నాడు. కొడుకుని అమెరికా పంపాలంటే ఎంత లేదన్నా పది లక్షలు కావాలి. పది లక్షలు అప్పు అంటే మళ్ళీ వడ్డీతో కలిసి తడిసి మోపిడవుతుంది. ఒకవేళ ప్రాఫిట్ ఫండ్ మీద అప్పు తీసుకుందామనుకున్నా అంత లేదు. అన్ని రకాలుగా ఆలోచించి చివరకు ఊళ్ళోని పొలం అమ్మడానికి నిశ్చయించుకొని తండ్రితో చెప్పాడు. ఇంతకాలం ఈ భూమి మీద సొంత బిడ్డల్లా చూసుకుంటున్నాం. ఇప్పుడు నువ్వేమో ఆ పొలాన్ని అమ్మమంటున్నావు. కనీసం మేం బతుకున్నంత వరకు అన్నా అమ్మకుండా అట్టి పెట్టరాదా అంటూ కళ్ళ నీళ్ళు పెట్టుకున్నాడు వెంకట్రావు తండ్రి రాఘవయ్య. ఆ మాటలకు ఏం జవాబు చెప్పాలో తెలియక మౌనంగా తల వంచుకున్నాడు వెంకట్రావు. ఏమయ్యా, ఈ ఆస్తి మొత్తానికి వారసుడు మన ఒక్కగానొక్క మనవడే కదా. వాడి భవిష్యత్తు ఉపయోగపడని ఆస్తి ఉన్నా ఒకటే లేకున్నా ఒకటే. మనం మాత్రం ఇంకెంతకాలం బతుకుతాం అంటూ వెంకట్రావు తల్లి తన భర్తకి నచ్చజెప్పడంతో కాస్త మెత్తపడ్డాడు రాఘవయ్య. సరే, ఒక ఎకరా అమ్మి డబ్బులు ఇస్తాను. ఆ డబ్బుతో నీ కొడుకుని అమెరికా పంపు అని వెంకట్రావుకి అభయం ఇచ్చాడు రాఘవయ్య. తండ్రి ఒప్పుకోవడంతో కొండంత భారం నెత్తి మీద నుంచి దిగిపోయినందుకు సంతోషించాడు వెంకట్రావు. వెంకట్రావు కొడుకు అమెరికా వెళ్ళిన తర్వాత అక్కడే ఉద్యోగం సంపాదించి స్థిరపడిపోయాడు. ఆ తర్వాత ఒక్కసారి మాత్రం ఇండియాకు వచ్చాడు.
అది కన్న తల్లిదండ్రులు చూడ్డానికి కాదు, తన పెళ్ళికి. పెళ్ళైన నెలకు మళ్ళీ అమెరికా వెళ్ళి ఇప్పటి వరకు తల్లిదండ్రుల మొహం కూడా చూడలేదు. అంతా ఫోన్ల మీదే గడిచిపోతున్నాయి. అనుబంధాలు అన్నీ అలా ఫోన్లతోటే నడిచిపోతున్నాయి. ఏమిటో ఆలోచనలో పడ్డావు? వెంకట్రావు పిలుస్తుంటే మళ్ళీ ఈ లోకంలోకి వచ్చి పడింది వరలక్ష్మి. ఏదో తొందరపాటున నోట్లో నుంచి వచ్చేసింది. నా మాటలు పట్టించుకోకు అంటూ భార్యను ఓదార్చబోయాడు వెంకట్రావు. మీరు పైకి నోటితో అనకపోయినా మనసులో అనుకున్న నిజం మాత్రం మీరు అన్నదే. ఆ రోజు నేను ఎంత అవివేకంగా ప్రవర్తించానో ఇప్పుడు తలుచుకుంటే నా మీద నాకే అసహ్యం వేస్తుంది అంటూ సిగ్గుతో తల వంచుకుంది వరలక్ష్మి. ఏ విషయమైనా పిల్లలు వాళ్ళ తల్లిదండ్రుల నుంచే నేర్చుకుంటారు. మనం పెద్దవాళ్ళను గౌరవంగా చూసుకుంటే మన పిల్లలు కూడా మన తల్లిదండ్రుల్ని గౌరవంగా చూస్తారు. ఆ రోజు పెద్దవాళ్ళని మనం దూరంగా పెట్టాం. ఈరోజు మనవాడు మనల్ని దూరంగా పెడుతున్నాడు. ఇప్పుడు ఇంత దూరం అంత దూరం అని బాధపడితే ఏం లాభం అంటూ కొడుకు తప్పేమీ లేదన్నట్లు భార్యను ఓదార్చాడు వెంకట్రావు. అవునండి, ఆ రోజు పెద్దవాళ్ళ విలువ నాకు తెలియలేదు. ఉమ్మడి కుటుంబాల్లో స్వేచ్ఛ ఉండదని చెప్పుడు మాటలు విని అలా చేశాను. కానీ అందరం కలిసి ఉంటే ఒకరికొకరం కష్టసుఖాల్లో పాలు పంచుకోవచ్చన్న జ్ఞానం లేకపోయింది. పాపిష్టిదాన్ని, మిమ్మల్ని మీ తల్లిదండ్రుల నుండి దూరం చేశాను. అందుకేనేమో భగవంతుడు నా కొడుకు కోడల్ని నాకు దూరం చేస్తున్నాడు అంటూ కళ్ళనీళ్ళు పెట్టుకుంది. దిగులు పడకు, దూరమైనా దగ్గరైనా అంతా మన చేతుల్లోనే ఉంది. మా అమ్మా నాన్నలు మనకు సాయపడంతో వాళ్ళ విలువ మనకు తెలిసి వచ్చింది. అదేవిధంగా మనం కూడా అబ్బాయి పిలిచినా పిలవకపోయినా వాళ్ళ ఇంటికి వెళ్తూ అడిగినా అడగకపోయినా అవసరాలను సాయం పడుతూ, ఎలా అయితే నువ్వు మా అమ్మా నాన్న విలువను గుర్తించావో అలాగే వాళ్ళు కూడా మన విలువలను గుర్తిస్తారు. అప్పటిదాకా కాస్త ఓపిక పట్టక తప్పదు. భర్త చెప్పిన నిజమే అన్నట్లుగా తల ఊపుతూ భర్తతో పాటు కొడుక్కి మంచి ఇల్లు వెతకడానికి తను బయలుదేరింది. తమ మధ్య నెలకొన్న దూరం ముందు తగ్గకపోతుందా అనే ఆశతోటి. ఈ కథ ఇంతటితో ముగిసింది. ఈ కథ కనుక మీకు నచ్చినట్టయితే please like, share, subscribe to my channel Bujjamma Kathalu.